హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. hamster kombat గేమ్కి సంబంధించి తాజాగా ఒక కీలక అప్డేట్ అయితే విడుదల చేశారు. మనకు మరొక పన్నెండు గంటల్లో ఉందని, దీనికి సంబంధించి తప్పనిసరిగా మీకు సంబంధించిన డేటా అనేది చెక్ చేసుకోవాలని మధ్యాహ్నం రోజున ఒక ఈ యొక్క డేటా అయితే ఇవ్వడం జరిగింది. మనకు గత రెండు రోజుల క్రితం ఇచ్చిన అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఒక స్నాప్షాట్ అనేది తీయబోతున్నట్లు, అంటే మీకు సంబంధించిన డేటా అనేది కలెక్ట్ చేయబోతున్నట్లు గత రెండు రోజుల క్రితం అయితే ఇవ్వగా, తాజాగా ఈ రోజున ఇచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకున్నట్లయితే మీకు సంబంధించి ఒక రిమైండర్ కూడా ఇవ్వడం జరిగింది. తప్పనిసరిగా మీకు సంబంధించి విత్డ్రాల్ మెథడ్ ఏదైతే ఉందో ఈ యొక్క విత్డ్రాల్ మెథడ్ను ఒకటికి రెండు సార్లు అనేది చెక్ చేసుకుని కన్ఫర్మేషన్ అనేది చేసుకుని ఉండాల్సి ఉంటుంది. అలాగే మీకు సంబంధించి పేమెంట్ సెక్షన్లో ఇలా గ్రీన్ కలర్ మార్క్ అనేది ఉందా లేదా చెక్ చేసుకోమని అయితే తెలియజేయడం జరిగింది. మనకు ఈ రోజు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు వారు ఏం చేయబోతారంటే, ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ డ్రాప్ సెక్షన్కి సంబంధించి మనకు ఇక్కడ అంటే మనకు మరొక ఐదు రోజులు అనేది ఉంది కాబట్టి ఈ రోజు రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఏదైతే డేటా అనేది ఉందో ఈ యొక్క డేటా బేస్ చేసుకుని మీకైతే ఇవ్వబోతున్నారు. ఇక్కడ మనకు ఈ యొక్క బైనాన్స్ అనేది నేను సెలెక్ట్ చేసుకున్నాను కాబట్టి విత్డ్రాల్లో ఇక్కడ నాకు టిక్ మార్క్ అనేది గ్రీన్ కలర్లో ఉంది. ఇక్కడ గ్రీన్ కలర్లో ఉందా లేకపోతే వేరొకటి సెలెక్ట్ చేసుకుని ఉన్నారా ఒకసారి అయితే ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేయండి. అలాగే ఇక్కడ బైనాన్స్ మీద క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు సంబంధించి ఏదైనా సరే రిక్వెస్ట్ అనేది ఫెయిల్ అనేది అయి ఉందా కూడా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. రిక్వెస్ట్ వాజ్ సెండ్ కనుక ఉన్నట్లయితే ప్రాబ్లం అనేది లేదు. ఇంకా ఏదైనా సరే కనుక ఉన్నట్లయితే మీరు ఒకసారి మరొకసారి రిమూవ్ అనేది చేసుకుని మరలా మీరైతే చెక్ చేసుకోండి. అలాగే మనకు ఈ యొక్క హ్యామ్స్టర్ గేమ్కి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఇప్పుడు నేను బైనాన్స్ సెక్షన్లో కూడా చెక్ చేస్తాను. ఈ యొక్క బైనాన్స్ అకౌంట్ అనేది కూడా మీకు యాక్టివేషన్లో ఉందా లేదా చెక్ చేసుకోండి. ఇక్కడ మనకు పైన చివరిలో కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క బైనాన్స్కి సంబంధించి ఈ యొక్క లోగో అనేది ఉంటుంది. ఇక్కడ క్లిక్ అనేది చేసినట్లయితే ఇక్కడ వెరిఫైడ్ అని ఉంది కదా, ఇక్కడ కూడా మరలా ఒకసారి అయితే మీరైతే క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మరలా వెరిఫై మీద ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఐడెంటిఫికేషన్కి సంబంధించి మనకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఇక్కడ మీకు సంబంధించి వెరిఫై అనేది ఉంది. అలాగే మీకు సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే మీ యొక్క మీకు సంబంధించిన పర్సనల్ డీటెయిల్స్ అనేది కరెక్ట్గా ఉన్నాయా, అలాగే వెరిఫికేషన్ అనేది ఉందా లేదా. ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరికైనా సరే ఈ విధంగా రిజెక్ట్ అనేది అయి ఉన్నా లేదా వెరిఫికేషన్ ఫెయిల్ అనేది అయి ఉందా చెక్ చేసుకోండి. ఇలా కనుక అయి ఉన్నట్లయితే వెంటనే మీరు మరొకసారి వెరిఫికేషన్ అనేది చేసుకుని మరలా మీకు సంబంధించి విత్డ్రాల్ సెక్షన్కి వచ్చేసి బైనాన్స్ మీద క్లిక్ చేసి ఈ యొక్క రెండు అడ్రస్లు మీరైతే ఇవ్వాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన బైనాన్స్ అకౌంట్ అనేది క్లిక్ చేసి క్రియేట్ చేసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ను మీరైతే ఫాలో అనేది అవ్వండి. అలాగే ఈ రోజున కనుక చూసుకున్నట్లయితే మనకు తాజాగా మరొక అప్డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అప్డేట్ అనేది ఏమిటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క hamster kombat గేమ్ గేమ్కి సంబంధించిన అప్డేట్లో ఒక వ్యక్తి అయితే అడగడం జరిగింది. అంటే ఈ యొక్క hamster kombat గేమ్ అనేది తప్పనిసరిగా మీకు ఏదైతే బ్యాలెన్స్ అనేది ఉందో ఈ యొక్క బ్యాలెన్స్ని బేస్ చేసుకుని ఇస్తారా లేకపోతే ప్రాఫిట్ ఫర్ అవర్ని బేస్ చేసుకుని ఇస్తారా, అలాగే వారికి సంబంధించి ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది ఎంత ఉంది, అలాగే కాయిన్స్ బ్యాలెన్స్ అనేది ఎంత ఉందని వారైతే ఈ విధంగా అయితే తెలియజేయగా, కింద చూసుకున్నట్లయితే ఈ యొక్క గేమ్కి సంబంధించి వారు ఏం చెప్పారంటే ఫైనల్గా airdrop will be depend on the profit per hour and some other activities per Parameters that will reveal later అని వచ్చింది. అలాగే not to the coin balance అంటే వారు మెయిన్ టార్గెట్ని ఏం చేశారంటే మన దగ్గర ఉన్న కాయిన్స్ని బేస్ చేసుకుని వారు ఈ యొక్క అమౌంట్ అయితే ఇవ్వటం లేదు. మనం మన దగ్గర ఉన్న కాయిన్స్ని బేస్ చేసుకుని ఏదైతే పేమెంట్ అనేది చేసి మనం ఏదైతే ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది పెంచుకుని ఉన్నామో ఈ యొక్క ప్రాఫిట్ ఫర్ అవర్ను పెంచే పెంచుకున్నాం కాబట్టి ఈ యొక్క ప్రాఫిట్ ఫర్ అవర్ని బేస్ చేసుకుని మనకు కాయిన్స్ అనేది ఇస్తున్నట్లు వారు కాయిన్ బ్యాలెన్స్ మెయిన్ టార్గెట్ అనేది చేయట్లేదని, కాయిన్ బ్యాలెన్స్కి ఇంపార్టెన్స్ లేదని వారైతే చెప్తున్నారు. అలాగే దీనికి సంబంధించి తప్పనిసరిగా మీకు సంబంధించి నేను చెప్పే మరొక సజెషన్ ఏంటంటే మనకు ఈ యొక్క హ్యామ్స్టర్ గేమ్ అనేది మొదటి సీజన్ మాత్రమే కాబట్టి ఈ యొక్క సీజన్లో వారు ముందుగా ఈ యొక్క ప్రాఫిట్ ఫర్ అవర్ని అయితే టార్గెట్ చేయడం జరిగింది కాబట్టి మెయిన్గా ఈ యొక్క టార్గెట్ని మీరైతే రీచ్ అనేది అవ్వండి. మనకు త్రీ మిలియన్ అయితే ఇచ్చారు. అలాగే ఎక్కువ ఉన్నా కూడా మీకైతే పర్లేదు. నేనేం చేశానంటే ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే గత ఒక రోజు క్రితం నాకేముందంటే త్రీ బిలియన్ కాయిన్స్ అనేది నా దాంట్లో అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను ఏం చెప్ చేశానంటే ఈ యొక్క త్రీ బిలియన్ కాయిన్స్ మొత్తానికి సంబంధించి ఈ రోజున టోటల్గా నేను ఈ యొక్క కార్డ్స్ అలాగే ఏదైతే ఈ యొక్క కార్డ్స్ అనేది ఉన్నాయో ఈ యొక్క కార్డ్స్ను మొత్తాన్ని నేనైతే కొనివేయడం జరిగింది. దాదాపుగా త్రీ మిల్ త్రీ బిలియన్ కాయిన్స్తో నేనైతే కొనుక్కోవడం జరిగింది. ఇక్కడ నాకు త్రీ బిలియన్ కాయిన్స్ అనేది ఉన్నాయి. టోటల్గా పోయి నాకు ఇక్కడ చూసుకున్నట్లయితే సిక్స్ ఫోర్టీన్ మిలియన్ కాయిన్స్ అయితే రావడం జరిగింది. అలాగే అలాగే మీరు కూడా ఈ యొక్క కాయిన్స్ అనేది సెల్ చేసుకోవాలనుకున్నట్లయితే వీలైనంత వరకు మీరైతే ట్రై చేయండి. ఎందుకంటే మనకు ఒక కార్డు అనేది అప్డేట్ చేసినట్లయితే మనకు మినిమం టూ అవర్స్ టైం అనేది పడుతుంది మరలా ఆ యొక్క కార్డు అనేది కొనుక్కోవడానికి. అలాగే వీరికి సంబంధించి ఎంత అమౌంట్ అనేది ఇస్తారని చాలామంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి కూడా చూసుకున్నట్లయితే మనకు వస్తున్న తాజా అప్డేట్ ప్రకారం కొంత అమౌంట్ అనేది మనకు ఎక్కువగా ఉండేదానికి కూడా ఛాన్స్ ఉంటుందని కొంతమంది అయితే చెప్తున్నారు. ఇందులో మనకు మెయిన్గా కనుక చూసుకున్నట్లయితే నిన్నటి రోజున మూడు కార్డులు అయితే విడుదల చేశారు. ఇందులో మెయిన్గా మనకు ఈ యొక్క హ్యావింగ్ అన్ ఎనిమల్ అనే ఒక కార్డును కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మెయిన్ అప్డేట్ ఏమిటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క హ్యామ్స్టర్కి సంబంధించి ఈ యొక్క లోగో ఇచ్చారు. అలాగే ఇది డాగ్ అనేది ఇచ్చారు కదా. మనకు గత వారం రోజుల క్రితం ఏం చేశారంటే డాగ్స్ కాయిన్స్ అనేది అయితే లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క డాగ్ కాయిన్స్కి సంబంధించి అలాగే ఇక్కడ హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించి ఈ విధంగా లోగో అనేది ఇచ్చారు కాబట్టి మనకు డాగ్స్ కాయిన్తో పోల్చుకున్నట్లయితే హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించిన కాయిన్స్ అనేది ఎక్కువ ఉండేదానికంటే ప్రాఫిట్ అనేది ఎక్కువగా మనకు ఇచ్చే అవకాశం ఉన్నట్లు దీన్ని బట్టి మనం అయితే అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ డాగ్ కాయిన్ అనేది మనం అయితే బేస్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ హ్యామ్స్టర్ కాంబాట్కి సంబంధించిన కాయిన్స్ అనేది బేస్ చేసుకుని మనకు ముందుగానే ఈ విధంగా వారైతే ఇచ్చినట్లు మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. వీలైనంత వరకు వారు ఏం చెప్తున్నారంటే మనకు దీనికి సంబంధించిన అమౌంట్ అనేది ప్రాఫిట్ అనేది ఎక్కువ వచ్చేదానికి ఛాన్స్ అనేది ఉన్నట్లు కూడా చెప్తున్నారు. అలాగే మనకు ఇక్కడ నేను ఈరోజు చాలా వరకు అయితే స్కిన్స్ అయితే కొనడం జరిగింది. అలాగే ఇక్కడ ఇప్పటివరకు నాకు ఎన్ని స్కిన్స్ అనేది ఉన్నాయంటే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, అలాగే తొమ్మిది స్కిన్స్ మాత్రమే నా దగ్గర అయితే ఉన్నాయి. ఇప్పుడు నాకు పదో స్కిన్ అనేది కావాలి కాబట్టి ఇది మరొక మూడు రోజులకైతే వస్తుంది. కాబట్టి ముందుగా నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ పన్కి అనేది ఉంది కదా, ఈ యొక్క కార్డ్ని నేను టెన్ మిలియన్ కాయిన్స్తో బై అనేది నేనైతే చేసేస్తున్నాను. టోటల్గా నాకు దీనికి సంబంధించి చూసుకున్నారు కదా, నేను టోటల్గా పది స్కిన్స్ అనేది అయితే అన్లాక్ అనేది చేయడం జరిగింది కాబట్టి నాకు ఈ యొక్క టెన్ స్కిన్స్కి సంబంధించి ఈ విధంగా ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క స్కిన్స్ని బేస్ చేసుకుని మనకు అమౌంట్ అనేది ఇస్తున్నారు కాబట్టి ఇందులో మనకు two point seven percent seven four percent మాత్రమే ఈ యొక్క లిస్ట్లో ఉన్నవారు ఈ యొక్క టెన్ స్కిన్స్ అయితే అప్డేట్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు దీనికి సంబంధించి నాకు ఫస్ట్ దాంట్లో మాత్రం అమౌంట్ అనేది తక్కువగా వచ్చే ఛాన్స్ అనేది ఉంది. అంటే టోటల్గా ఇరవై ఐదు శాతం మంది వీలైనంత వరకు యాభై కార్డు అనేది అప్డేట్ అనేది చేస్తుంటారు. అలాగే ఫిఫ్టీన్ కార్డ్స్ కూడా కొంతమంది చాలా వరకు అయితే అప్డేట్ అనేది ఫైవ్ పర్సెంట్ వరకు చేస్తున్నారు. దీంట్లో కూడా కొంతమంది కొంత అమౌంట్ నాకు వచ్చేదానికి ఛాన్స్ ఉంది. అలాగే ట్వంటీ ఫిఫ్త్ లెవెల్ అనేది అప్డేట్ చేశాను కాబట్టి దీంట్లో కూడా వీలైనంత వరకు నాకు ఎక్కువ అమౌంట్ వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. అలాగే ఇక్కడ ఫైవ్ బిలియన్ అంటే వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ కాయిన్స్కి సంబంధించి కూడా ఫైవ్ పర్సెంట్ ఉంది, కొంత అమౌంట్ తగ్గొచ్చు. అలాగే ఇక్కడ ఇన్వైట్ ఫ్రెండ్స్ దాదాపుగా హండ్రెడ్ మెంబర్స్ కనే చేశాను కాబట్టి కొంత ఎక్కువ అమౌంట్ అనేది ఇందులో వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. అలాగే ఇక్కడ టెన్ స్కిన్స్ అనేది అప్డేట్ చేశాను కాబట్టి ఇక్కడ చూసుకున్నట్లయితే దీనికి సంబంధించి కూడా నాకు టూ పర్సెంట్ అంతకన్నా ఎక్కువ రావచ్చు. అలాగే ఇక్కడ ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది త్రీ మిలియన్ కన్నా ఎక్కువ ఉంది కాబట్టి ఇది దాదాపుగా కొంతమంది ఎక్కువ ట్రై చేయడం జరిగింది. ఇక్కడ మెయిన్గా వీడియోస్ కనుక చూసుకున్నట్లయితే ఫిఫ్టీ వీడియోస్ అనేది నేను చూశాను, ఇందులో కూడా కొంత అయితే వస్తుంది. ఇక్కడ మెయిన్గా మనకు లాస్ వచ్చేది ఎక్కడంటే ఈ యొక్క హ్యామ్స్టర్ గేమ్కి సంబంధించి సిక్స్టీ డేస్గా ఎవరైతే ఫాలో అనేది అవుతున్నారో వారు దాదాపుగా ముప్పై ఎనిమిది శాతం మంది ఉన్నారు. అంటే హండ్రెడ్ పర్సెంట్లో ముప్పై ఎనిమిది శాతం మంది ఎక్కువగా ఈ యొక్క గేమ్ అయితే ఫాలో అనేది అయితే అవుతున్నారు. కాబట్టి ఈ యొక్క పైన ఉన్న లిస్ట్లో ఏదైతే ఎక్కువ మీరు స్కోర్ అనేది చేసుకుని ఉంటారో వాటన్నిటికీ ఎక్కువ అమౌంట్ మీకు వచ్చేదానికైతే ఛాన్స్ ఉంది. అంటే ఇది టోటల్గా ఇక్కడ ఏ డ్రాప్లో వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ యొక్క పాయింట్స్లో మనకు ఈ యొక్క అచీవ్మెంట్స్ ఒక్కదానికి అంత మనం అయితే స్పెండ్ చేయడం జరిగింది టైం అనేది. ఇక్కడ ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది ఎక్కువ టార్గెట్ అయితే చేస్తున్నారు. అలాగే మనకు ప్రతిరోజు ఏదైతే టాస్క్లు అనేది ఇచ్చినారంటే మనం గేమ్ అనేది ఆడడం కానీ వాటికి సంబంధించి ప్రతిరోజు ట్యాపింగ్ అనేది ఎంత చేస్తున్నారు, అలాగే అంటే మనం క్లిక్ అనేది ఎన్నిసార్లు చేస్తున్నాము రోజులో, అలాగే వారు ఇచ్చిన టాస్క్లు అనేది ఎన్ని కంప్లీట్ చేస్తున్నాము, అలాగే ప్రతిరోజు ప్రతిరోజు యాప్ అనేది ఓపెన్ అనేది చేస్తున్నామా, ప్రతిరోజు టాస్క్ అనేది కంప్లీట్ చేస్తున్నామా, అలాగే ఈ యొక్క వీడియోలు అనేది ప్రతిరోజు చెక్ చేస్తున్నామని వారైతే చెక్ చేస్తారు. ఇది తప్పనిసరిగా ఎన్ని టాస్క్ను బేస్ చేసుకుని ఉంటుంది. అలాగే ఫ్రెండ్స్ అనేది రెగ్యులర్గా ఈ యొక్క అచీవ్మెంట్స్ అనేది తీసుకుంటున్నారు. అలాగే కీస్ను కూడా బేర్గా టార్గెట్ చేయడం జరిగింది. ఈ యొక్క కీస్కి సంబంధించి నేను ఒక గేమ్ అనేది ఈ రోజునైతే విడుదల చేయడం జరిగింది. అంటే నిన్నటి రోజున ఇచ్చారు. దీనికి సంబంధించి మనకు ఎక్కువగానే ఈ యొక్క కాయిన్స్ అనేది అంటే కీస్ అయితే వస్తున్నాయి. ఇందులో మీరు కనుక చూసుకున్నట్లయితే మనకు ఫజిల్ గేమ్ అనేది ఒకటి ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే పిన్ అవుట్ మాస్టర్ అని ఒక గేమ్ ఉంది. ఈ యొక్క గేమ్ అనేది చాలా అంటే చాలా ఈజీగా ఉంది. ఇందులో ఏమీ లేదు, మనం ఈ యొక్క లెవెల్స్లో ఈ యొక్క కీస్ అనేది మనం ఒక్కొక్కటి టచ్ అనేది చేస్తున్నట్లయితే అది విడిపోతూ ఉంటుంది. ఇక్కడ స్క్రీన్ మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క గేమ్కి సంబంధించి ఫస్ట్ ఒక ఫైవ్ లెవెల్స్ వరకు మీరైతే ఆడండి, ఆ తర్వాత గేమ్ని అన్ఇన్స్టాల్ చేసేయండి, మరలా ఇన్స్టాల్ చేయండి, ఫైవ్ లెవెల్స్ ఆడండి, మరలా అన్ఇన్స్టాల్ చేసేయండి, మరలా ఫైవ్ లెవెల్స్ అనేది ఈ విధంగా ఆడుతున్నట్లయితే మీకు గేమ్ అనేది ఈజీగా ఉంటుంది. అలాగే త్వరగా ఈ యొక్క గేమ్ అనేది అయిపోతుంది. అలాగే మీకు ఎక్కువగా ఈ యొక్క కీస్ అనేది అయితే త్వరగా ఫాస్ట్గా రావడం జరుగుతుంది. మిగతా మీరు ఏ గేమ్ అనేది ఆడినా కూడా కొంతవరకు మీకు యాడ్స్ అనేది ఎక్కువగా వచ్చే ఛాన్స్ అయితే ఉంది. అలాగే ఈ రోజున మరొక మూడు గేమ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఇందులో నేను ఆడుతున్న మరొక గేమ్ ఏంటంటే మెయిన్గా నేను ఇందులో నేను ప్రతిరోజు కీస్ కోసం ఆడుతున్న మెయిన్ గేమ్స్ కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క గేమ్ని అయితే నేను ప్రతిరోజు అయితే ఆడతాను. ఈ యొక్క గేమ్లో మనకు ఈ యొక్క ఫైటింగ్ అనేది ఉంటుంది కాబట్టి ఈ యొక్క గేమ్ అనేది నేనైతే ప్రతిరోజు ఆడుతాను. అలాగే ఈ యొక్క ఇది కూడా నేనైతే ఆడుతాను. ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనం రొటేట్ అనేది చేస్తున్నట్లయితే మనకు ఒకనొక పాయింట్లో ఈ యొక్క ఇమేజ్ మనకైతే షో అనేది అయితే అవుతుంది. అలాగే ఈ యొక్క క్యూబ్స్ని కూడా నేనైతే ఆడుతుంటాను. అంటే మనం ఏదైతే ఈ యొక్క టూ మీద టచ్ చేస్తున్నట్లు టూ టూ మ్యాచ్ అయితే ఫోర్, ఫోర్ ఫోర్ మ్యాచ్ అయితే సిక్స్టీన్, సిక్స్టీన్ సిక్స్టీన్ మ్యాచ్ అయినట్లయితే థర్టీ టూ ఇలా ఇంక్రీజ్ అనేది అయ్యేకుంది. మనకు దీనికి సంబంధించిన కీస్ అనేది అయితే వస్తూ ఉంటాయి. వీలైనంత వరకు మీరైతే గేమ్స్ అనేది ఆడండి. త్వరగా కీస్ అనేది మీరైతే ఎక్కువ అనేది తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. నా దగ్గర ఇప్పటివరకు నూట ఎనభై మూడు కీస్ అనేది ఉన్నాయి. అలాగే మరొక మూడు రోజులు దీనికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే డైలీ రివార్డ్స్లో మనకు ఇంకా మరొక ట్వంటీ కీస్ అలాగే ట్వంటీ ఫైవ్ కీస్ అంటే మరొక నలభై ఐదు కీస్ నాకైతే రాబోతున్నాయి. ఇది టోటల్గా ఈ యొక్క వీడియోలో వీలైనంత వరకు మీరు ఈ రోజు సాయంత్రం రాత్రి పదకొండు గంటల లోపల మీరు ఏదైనా సరే టాస్క్ అనేది చేసుకోవాలనుకున్నా లేదా ఇక్కడ ప్రాఫిట్ ఫర్ అవర్ అనేది పెంచుకోవాలనుకున్నా వెంటనే మీరైతే ట్రై చేయండి. ఎందుకంటే ఈ రోజు మధ్యాహ్నం నుంచి కూడా ఈ యొక్క యాప్ అనేది క్లోజ్ అనేది అవుతూ ఓపెన్ అనేది అయితే అవుతుందంటే సరిగ్గా వర్క్ అనేది అయితే కావటం లేదు. స్క్రీన్ అనేది టోటల్గా దీనికి సంబంధించి రిక్వెస్ట్ టైం అనేది అవు రిక్వెస్ట్ అనేది ఫెయిల్ అనేది అవుతున్నట్లు కొన్ని సర్వర్ ఇష్యూస్ అనేది అయితే వస్తున్నాయి. లాస్ట్ మినిట్ రష్ అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు మనకు వీలైనంత వరకు నైట్ టైం అంతా దీనికి సంబంధించి యాప్ అనేది సరిగా వర్క్ అనేది కూడా కాకపోవచ్చు. పదకొండు గంటల సమయంలో చాలా వరకు అందరూ అదే టైం కోసం ఎదురు చూస్తుంటారు. ఎందుకంటే స్నాప్షాట్ అనేది తీయబోతున్నారు. అది ఏమిటి, దీనికి సంబంధించి ఏదైనా సరే అప్డేట్ అనేది వస్తుందని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి మనకు వీలైనంత వరకు మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క బైనాన్స్ అకౌంట్ అకౌంట్ అనేది కరెక్ట్గా లింక్ అనేది అయి ఉందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఏదైనా సరే ప్రాబ్లం కనుక ఉన్నట్లయితే ఇలా కిందికి వచ్చినట్లయితే ఇక్కడ రీసెట్ విత్డ్రాల్ ఆప్షన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. అలాగే రీసెట్ చూస్ అనదర్ వన్ ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేసి ఓకే మీద క్లిక్ చేసినట్లయితే దీనికి సంబంధించి మీకు ఇది డిలీట్ అనేది అయిపోతుంది. అలాగే మరలా అదే అకౌంట్ అనేది మీరు మరొకసారి కన్ఫర్మేషన్ కోసం ఇవ్వాలనుకున్నట్లయితే దీని మీద క్లిక్ చేసి ఈ యొక్క డీటెయిల్స్ అయితే మీరైతే ఇవ్వండి. తప్పనిసరిగా ఇక్కడ బైనాన్స్ అకౌంట్ అనేది వెరిఫికేషన్ అనేది అయి ఉందా, టిక్ మార్క్ అనేది గ్రీన్ కలర్లో ఉందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఈ రోజున కనుక మిస్ అనేది అయినట్లయితే మాత్రం మీరు వీలైనంత వరకు దీనికి సంబంధించి మీరు ఇన్ని రోజులు కష్టపడిన టోటల్ అమౌంట్ మీరైతే లాస్ అనేది అవుతారు. లాస్ అనేది కాకపోదు, కాకపోతే ఇప్పుడు మనకు ఇది సీజన్ వన్ మాత్రమే. ఈ యొక్క సీజన్ అమౌంట్ మనకైతే మిస్ అనేది అవుతారు. మీకు తిరిగి సీజన్ టూలో మీకు మరొక ఛాన్స్ వచ్చేదానికి అయితే ఛాన్స్ ఉంది. వీలైనంత వరకు ఈ యొక్క డీటెయిల్స్ అన్ని మీరైతే తప్పనిసరిగా మీరైతే చెక్ చేసుకోండి. ఏదైనా సరే అప్డేట్ కనుక ఉన్నట్లయితే నేను టెలిగ్రామ్ ఛానల్లో అప్డేట్ అయితే ఇస్తాను. తప్పనిసరిగా టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి, డిస్క్రిప్షన్లో ఇచ్చాను.